హాయ్ అండి. దారి చూపిన దేవత ఈ చేయి ఎన్నడు వీడక, జన్మ జన్మకు తోడుగా నాదానివై నువ్వు నడచిరా. దారి చూపిన దేవత ఈ చేయి ఎన్నడు వీడక. ఈ పాట ఎందుకు పాడానో అర్థమైంది కదా? అర్థం కాలేదు ఇంకా మీకు. కత్తుల రత్తయ్య ఉంటాడు, మహాలావు కత్తుల రత్తయ్య. ఆయన ఏం చేశాడంటే, ఆయన చరిత్రలో ఒక్కసారి వెళ్దాం మనం. 20 సంవత్సరాల క్రితం నుంచి కూడాను ఆయనకి ఒక విపరీతమైన ఉబలాటం పుట్టింది. రకరకాల రకరకాల వ్యాపారాలు చేశాడు. అన్ని ఆ వ్యాపారాలు, పత్తి వ్యాపారాలు, పత్తి విత్తనాల వ్యాపారాలు, పొగాకు వ్యాపారాలు, అవి ఇవి ఏవేవో చేసేసాడు. మామూలు మన కమ్మనైన వర్గంలో వాళ్ళు ఏమేమైతే వ్యాపారాలు చేస్తారో అన్నీ చేసేసాడు. చివరికి రాజకీయాల్లో ఒకసారి తన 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 పాత్ర ఏంటో ఒకసారి ఎలా ఉంటుందో అని పరీక్ష చేసుకుందామని చెప్పి అనుకున్నాడు. అంతే, గబుక్కున రాజకీయ రంగంలోకి దూకేసేసాడు. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి పెట్టిన పార్టీ ఉంది, లక్ష్మీ సరస్వతి పార్టీ, లక్ష్మీ సరస్వతి పార్వతి పెట్టిన పార్టీ, దానిలోకి దూరాడు. ఎందుకంటే మన వర్గం వాళ్ళ పార్టీయే, మన కమ్మనైన వాళ్ళు స్థాపించిన పార్టీయే కాబట్టి ఆ పార్టీలో చేరాడు. పాపం నీది తెనాలి నాది తెనాలి అన్నట్టుగాను, నీది ఒక వర్గమే నాది ఒక వర్గమే, నీది నాది అంతా ఒకటే కుటుంబము కాబట్టి అంటే సరే ఏదో డబ్బు గిబ్బు ఏదో తీసుకున్నది ఆవిడ, చేర్చుకున్నది. పార్టీలో ఏదో కాస్త కూస్తో కాస్త విన్యాసాలు చేశాడు, చతికిల పడ్డాడు. తర్వాత జోక్ సత్తా పార్టీలోకి వెళ్ళాడు. అది కూడా మన కమ్మనైన పార్టీయే, మన కమ్మనైన నాయకుడు పెట్టాడు. ఆయన కూడాను విపరీతమైన దుగ్ధతో పెట్టాడు ఆ పార్టీ. ఆ పార్టీలో పెట్టాడు. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అనుకుంటానప్పుడు హైదరాబాదులో పోటీ, ఎక్కడో ఒక నియోజకవర్గాన్ని ఎన్నుకుని పోటీ చేశాడు. మరి దానికి కూడా కొంత బాగానే డబ్బులు దండుకున్నాడు ఆ జోక్కు సత్తా అధ్యక్షుడు. ఏది ఏమైనా ఇచ్చిపుచ్చుకోటాలు మన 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 కులంలో, మన గుణంలో, మన వర్గంలో ఏదైనా ఎవరికి ఎవరి దగ్గర ఎట్లా వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ మనకి పని అవ్వాలి అంతే. అందుకే డబ్బులు బాగా మెండుగా, డబ్బులు బాగా దండిగా కావాలి వీళ్ళకి. అయితే మన కత్తుల రత్తయ్య అక్కడ కూడా ప్రయత్నించాడు, అక్కడ కూడా విఫలమయ్యాడు పాపం. ఎవడు కూడాను అసలు ఈయన మొహం ఎత్తి చూడలేదు, ఈయన మొహం వంక చూడలేదు. అయితే ఏం చెయ్యాలరా దేవుడా అనుకున్నాడు. తనకి ఆల్రెడీ తను స్థాపించిన, తను అక్కడక్కడ చిన్న చిన్న స్కూళ్ళు, పాఠశాలలు అవి చేస్తున్న దాని మీద దృష్టి పెడదాము, బాగా డబ్బు. ఎందుకంటే చదువుకున్నా చదువుకోకపోయినా అన్ని రంగాల్లోనూ వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతిదాన్ని బిజినెస్గా చేస్తారన్నమాట. కాబట్టి విద్యారంగాన్ని కూడా బిజినెస్ చేసి ఎట్లాగైతే మన భక్తవత్సలం డ్రిల్ మాస్టరు అక్కడక్కడ అన్ని నటులుగాను అన్నీ చేసుకుని మొత్తానికి మన వర్గం వాడే అన్ని రకాలుగా చివరికి అక్కడ ఒక పాల కేంద్రాన్ని కూడా ఓపెన్ చేసుకుని మనకి నచ్చిన నాయకుడితో, మనకి కుల నాయకుడితో, అది కూడా దానిలో నుంచి ఆ కేంద్రాన్ని కూడాను ఆ నాయకుడికి అప్పజెప్పేసి మొత్తం అప్పగింతలు చేసేసి అవతలికి వెళ్ళిపోయి ఎట్లాగైతే విద్యాలయాలు పెట్టుకున్నాడో ఆ విద్యాలయాల్లో ఏం లేదు, మనం చదువుకోవాలని లేదు, విద్యాలయం పెట్టుకోవాలి అంటే విద్యాలయం ద్వారా సంపాదించుకోవాలని అర్థం అనమాట. అది బాగానే లాభసాటిగానే జరుగుతున్నది. పైగా పద్మ అవార్డు ఏదో తీసుకున్నాడు ఆయన. అట్లాగూ ఈయన మన కత్తుల రత్తయ్య కూడా ఏం చేశాడంటే చక్కటి విద్యాలయాలు జోలికి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు మన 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 దుగ్ధ మన దురద తీరదులే, రాజకీయాల నాయకుడు అవ్వాలంటే కుదరదు. కుర్రాడు బాగా చిన్నవాడైపోయాడు కొడుకు, కాబట్టి వాడు పెద్దవాడయ్యేంత వరకు కొంతకాలం కళ్ళు బిగించుకుని గట్టిగా మూసేసుకుని పడుకుందాం, కాస్త చల్లటి గుడ్డని వేసుకుని కళ్ళ మీద అని పడుకున్నాడు. ఈలోపు కలిసి వచ్చింది, కాస్త కూస్తో కాస్త ఎంట్రన్స్ వచ్చింది. అదే లక్ష్మీ సరస్వతి పార్వతి స్థాపించిన పార్టీని ఎక్కడో విలీనం చేసేసి ఎక్కడో అయిపోయింది, ఆవిడ ఎక్కడో పలానా చోట ఉందని ఆవిడనే పట్టుకుని, ఎందుకంటే ఆవిడ కొడుకుని కూడా తన విద్యాలయంలో చేర్పించుకున్నాడు. కాస్త కూస్త డబ్బులు అటు ఇటుగా అయినా కానీ పర్వాలేదని రాజీపడి చేర్పించుకున్నాడు. కానీ నేను నీకు నీ విషయంలో రాజీ పడ్డాను కదమ్మా, నా విషయంలో కూడా నువ్వు రాజీ పడు, ఎందుకంటే మనం మనం ఒకటేను, మన కులం గోత్రం అన్నీ ఒకటే కాబట్టి మనం రాజీ పడు అంటే, సరే ఏం కావాలి అన్నయ్య గారు మీకు అంటే, సరే నాకు ఇట్లాగ వైఎస్ఆర్సీపీలో నాకు ఇట్లాగ ఎంట్రన్స్ కావాలి, మా వాడు నీ దూర్చాలనుకుంటున్నాను అక్కడ అని చెప్పాడు. సరే అని ఏదో అట్లా అట్లా లావాదేవీలు 2014 ఆ టైంలో బాగానే అటు ఇటు వెళ్ళాడు. జగన్ ఓదార్పు యాత్రల్లో కూడా కాస్త కూస్తో ఒక పాత్ర వహించినట్టున్నాడు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. ఇవన్నీ కూడా అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి దాని ఫలితంగా ఏంటంటే 2019లో కొడుకుని ఎంపీ చేసుకోగలిగాడు. కొడుకుని ఎంపీ చేసుకున్నాడు. కానీ ఏంటంటే మన కమ్మని దురద తీరలా, ఎందుకంటే రెడ్ల పార్టీ అయిపోయింది. మన కమ్మని పార్టీ మెయిన్ నాయకుడైతే మనకి టీడీపీలో కానీ ఇంకొక చోట కానీ ఎక్కడ టికెట్లు ఇవ్వలేదు. కానీ గత్యంతరం లేక రెడ్ల సాంగత్యంలో ఉండిపోయి రెడ్ల ఆధీనంలో బతకాల్సి వచ్చిందే అని బాధపడుతూ కొడుకుని చేర్చాడు. కొడుకు ఆ హవాలో ఏదో ఎంపీ అయిపోయాడు. అయితే ఇప్పుడు ఈ ఎన్నికలో మధ్యలో ఏం చేశాడు, చివరి చివరి వరకు నాటకాలు ఆడించాడు కొడుకు చేత. కొడుకు కూడా బాగానే నాటకాలు రక్తి చేశాడు. ఏదో తను చాలా ప్రేమతోనూ ఆ పార్టీ మీద ఏదో చాలా వైఎస్ఆర్సిపి మీద ఏదో చాలా ప్రేమ, చాలా అంకిత భావంతో చేస్తున్నట్టుగా నటించగలిగాడు. కానీ చివరి కుర్రాడు కదా, అంత మరి తండ్రి అంత కత్తుల రత్తయ్య అంత అతనికి టాలెంట్ లేదు. కాబట్టి ఏంటంటే చివరికి చేతులు ఎత్తేసాడు కొడుకు. సరే వేరే పార్టీలోకి వెళ్ళిపోయాడు. నా వల్ల కాదు, నా వల్ల కాదు, మై అని మై మూసే నై హోతా, మూసే నై హోతా అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. సరే అయిన తర్వాత ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు నాగమ్మని పట్టుకున్నారు వాళ్ళు. మరి మీది తెనాలి, మాది తెనాలి, మీ కులం మీ గోత్రం ఒకటి, మా గోత్రం ఒకటి అని అనుకున్నారు కదా. నాగేశ్వరిని పట్టుకున్నారు వాళ్ళు. నాగేశ్వరిని పట్టుకున్నాడు కత్తుల రత్తయ్య. ఏవో కొన్ని బాగానే డబ్బులు మూటలు సమర్పించాడు, బాగానే పెట్టుకుంది. ఎందుకంటే ఎక్కడైనా బావే కానీ వంగ తోట దగ్గర బావ కాదు అన్నట్టుగాను, ఎక్కడైనా కులమే కానీ ఇక్కడ డబ్బులకు సంబంధించిన విషయంలో కూడా కానీ దగ్గర మాత్రం కులం కాదు అంటుంది ఈ నాగేశ్వరి నాగమ్మ. కాబట్టి ఏంటంటే డబ్బులు బాగానే దండుకుంది ఆవిడ. చక్కటి మంచి బిజినెస్ టాక్టిక్స్ బాగా ఉంటాయన్నమాట ఆవిడ దగ్గర. కాబట్టి ఏంటంటే సరే ఇంకో విషయం ఏంటంటే మావాడు ఒకడున్నాడు, ఒక యూనిఫామ్ వేసుకు తిరుగుతున్నాడు, కర్ర కూడా పట్టుకు తిరుగుతూ ఉంటాడు. అధికారాలు చేపట్టగలిగినంత అన్ని సర్టిఫికెట్లు అన్నీ కూడాను చక్కగా క్వాలిఫై అయి ఉన్నాడు. కాబట్టి వాడిని కూడా ఇక్కడ ఈ ఎన్నికల విషయంలో దూర్చండి ఎక్కడో అక్కడ అంటే, దాందే ఉంది, దీనికి ఇంత డబ్బులు అవుతాయి, దానికి ఇంత డబ్బులు అవుతాయి అనుకుంది. దండుకున్నది. ఆ కుర్రాన్ని కూడాను ఒక ఈ ఎన్నికల దానిలో దూర్చేసింది. తన కుర్రాడు, ఆయన కొడుకు కత్తుల రత్తయ్య గారి కొడుకు ఎక్కడైతే పోటీ చేస్తాడో అక్కడ దూర్చగలిగారు వీళ్ళు ఆ కుర్రాడిని. ఎందుకంటే ఆ కుర్రాడు కూడా మంచి చురుకుగా ఉన్నాడు, యువకుడు, మంచి యూనిఫామ్ వేసుకుని కర్ర తిప్పగలిగిన వ్యవహారం ఉంది, బాగా దొమ్మీలు చేస్తుంటే చూడగలిగిన చాలా టాక్టికల్స్. ఎందుకంటే ఒకటే చుట్టం కదా కుర్రాడు, మన వర్గం, మనము గోత్రమే కదా. కాబట్టి ఆ అబ్బాయికి ఏం లేదు, ఒక వాళ్ళ స్కూల్లో ఉన్నదేదో ఒక పాత డ్రెస్ ఏదో తీశారు. తీసి దాన్ని దుమ్ము దులిపి ఒక యూనిఫామ్ లాగా, అధికారికి కావాల్సిన యూనిఫామ్ లాగా తయారు చేసి ఒక మోడిఫై చేసి ఒక పచ్చ రంగు పూసేశారు, దానికి పచ్చ యూనిఫామ్ వేసేశారు ఆ కుర్రాడికి. ఇంకా ఏముంది, టూ అని చెప్పేసి దుమ్ము దులిపేస్తున్నాడు ఈ కుర్రాడు ఆ డ్రెస్ వేసుకుని. ఎంతంత మాచర్లలో కానీ ఆ పల్నాడులో ఎంత మారణహోమం జరిగినా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉండిపోయాడు ఆ పిల్లాడు. ఎందుకు అంటే ఇవే అనమాట కారణం, ఇవన్నీ వెనకాల శక్తులు ఇన్ని పనిచేసినాయి అనమాట. కాబట్టి ఏంటంటే మన కత్తుల రత్తయ్య మామూలు వాడు కాదు, అసలు మామూలు వాడైతే కాదు. అసలు మామూలుగా కనిపించటానికి ఏదో తెల్లటి బట్టల్లోనూ ఇస్త్రీ బట్టల్లోనూ అసలు చాలా నిఖార్సైన ఒక పల్లెటూరు ఒక రైతు, పల్లెటూరు మోతుబరి రైతులాగానో అట్లా కనిపిస్తాడు. కానీ మనసులో ఉన్నవంతా కూడా ఇవే అనమాట. అధికారం, దాహం, అధికారం, డబ్బు, పవర్తో కుతకుతలాడిపోయే రక్తం అనమాట. అది ఎంతకంటే 20 ఏళ్ల పిల్లాడికి ఉన్న రక్తం ఎలా ఉడికిపోతూ ఉంటుందో అంతకంటే ఎక్కువగా ఉడికిపోతూ ఉంటుంది ఈ కత్తుల రత్తయ్యకి. ఎందుకంటే కత్తుల ఈ ఈ ఈ పదవి వ్యామోహం కావచ్చు, ఈ డబ్బు వ్యామోహం కావచ్చు, ఇవి ఈ సుప్రిమేసీ వ్యామోహం కావచ్చు, వీటన్నిటికీ సంబంధించిన కత్తులతోనే ఆయన మెడలో కత్తులు వేసుకుని, కత్తుల మాల వేసుకుని, ఖడ్గమాల అంటారు అమ్మవారు వేసుకుంటుంది అట్లాగే ఖడ్గమాల వేసుకుని తిరుగుతున్న ఈ కత్తుల రత్తయ్యని చాలామంది చాలా ఇదిగా అనుకుంటున్నారన్నమాట. కుర్రాడు గెలిచే లక్షణాలు కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఎవరిని ఓట్లు వేయించలేదు కదా అని. కానీ ఏంటంటే వాళ్ళకి అర్థమైంది, అర్థం కానిది ఏంటంటే రేపనే రోజు వస్తుంది, కుర్రాడు ఒకవేళ ఏదైతే గెలిచాను అని చెప్పాడో, ఆ పార్టీ టికెట్ మీద వెళ్ళాడు, గెలిచాడు, పార్లమెంటులో అడుగు పెట్టగానే జగన్ ఒక్క లాగు లాగుతాడు బయటికి, కోర్టుకు వెళ్తాడు, సుప్రీంకోర్టుకు వెళ్తాడు, లాగుతాడు, మొత్తం నంగా చేసి పడేస్తాడు, నగ్నంగా చేసి అక్కడ మొత్తం నరసరావుపేట వీధుల్లోనూ అక్కడ అక్కడ తిప్పుతాడు అనమాట. వీళ్ళు చేసిన ఎంతంత ఆగము. సుప్రీంకోర్టు కూడా న్యాయాధికారాలు న్యాయస్థానం కాబట్టి పూర్వాపరాలన్నీ పరిశీలించి ఇవన్నీ చేస్తారన్నమాట. కాబట్టి మన కత్తుల రత్తయ్య ఇంత ఖర్చు పెట్టి, నాగేశ్వరికి ఇంత ఖర్చు పెట్టి, ఇంకా అటు ఇటు అటు ఇటు అందరికీ ఇంత ఖర్చు పెట్టి, వాళ్ళ ఎంపీకి సంబంధించిన నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థులకు కూడాను ఖర్చు పెట్టి, మొత్తం నెత్తిన అదే తెల్లగుడ్డ వేసుకుని, ఆ బోడిగుండు మీద తెల్లగుడ్డ వేసుకుని మొత్తం ఏడుస్తూ కూర్చుని, మళ్ళీ ఏంటి ఆ రోజున ఇట్లా మాట్లాడానంటే, దారి చూపిన దేవత నీ నా ఈ చేయి ఎన్నడు వీడక జన్మ జన్మకు తోడుగా నా దానివై, నా దానివై అంటే నా చెల్లెలుగా అనమాట, తప్పుగా అనుకోకండి అని పాట పాడాను. ఇవాళ ఆ చెల్లెమ్మ పోయింది, మన ఎంపీగా కూడా పోయింది, రెండిటికి చెడ్డ నా గరక నా ఘాటుకా లాగా అయిపోయింది నా వ్యవహారం అని చెప్పి, అన్నీ అత్యాశకు పోతే ఇట్టాగే అవుతుంది అని చెప్పి బాధపడుతూ కుమిలి కుమిలి ఏడుస్తూ ఈ అవసాన కాలంలో ఈ ముసలి వయసులో కుమిలి కుమిలి ఏడవాల్సిన దుస్థితి పడుతుందన్నమాట అక్కడ కూడా. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.